ఈరోజు అందాల వ్యతిరేక పోరాట కమిటీకి వచ్చినటువంటి మీ అందరికీ ప్రగతిశీల మహిళా సంఘం నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అందం అనేది ఏ విధంగా వస్తుంది అనేది మనకి తెలుసు. కానీ ఇవాళ అందం అనేది ఒక విలాస వస్తువులాగా మహిళల్ని చిత్రీకరించి వాళ్ళ అందాన్ని ఎక్స్పోజ్ చేసే విధంగా వాళ్ళ ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విధానాలని మనం వ్యతిరేకించాలి. ఇవాళ వాళ్ళని అందాలు ఏ విధంగా ఉండాలి, వీళ్ళు ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళని ఒక ఫారెన్ కోడిలాగా ఒక రూములో వాళ్ళకి సరైనటువంటి ఫుడ్ ఇచ్చి వాళ్ళ ఎక్స్పోర్ట్ చేయడానికి ఏ ఏ అవయవాల్ని ఏ విధంగా చేయించాలి అనే విధంగా వాళ్ళు దాని కొలతలు అవన్నీ వాళ్ళని పోటీలో పాల్గొనటం కోసం వాళ్ళని రూపుదిద్దే విధంగా చేస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ రూపుదిద్దుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ర్యాక్ మీద ప్రదర్శిస్తారు. అంటే ఇవాళ మనం పనిచేసేటటువంటి శ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పోలిస్తే వీళ్ళ అందం ఎంత. ఇంతకుముందు మన సుభద్ర గారు చెప్పినటువంటి విధంగా వీళ్ళు పనికి పోతే తెలుస్తుంది వీళ్ళ అందం ఏంటనేది, వీళ్ళు వేసుకున్నటువంటి బట్టలు ఏంటి అనేది. ఒకరోజు ఆ బట్టలు వేసుకొని బయటికి పోలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ విధంగా ఎక్స్పోజ్ చేస్తే రేపు ప్రజలందరూ, మహిళలందరూ మేము అందహీనంగా ఉన్నామా, వీళ్ళే అందంగా ఉన్నారా అంటే మహిళలందరూ కూడా వాళ్ళు ఏదైతే కాస్మెటిక్ వాడారో వాటన్నిటిని వినియోగించుకుంటే మనమందరం కూడా అందంగా ఉంటామని చెప్పేసి వాళ్ళ ఉత్పత్తులన్నింటినీ ప్రచారం చేసి వాళ్ళ ఉత్పత్తుల్ని అమ్ముకోవడం కోసం, సరుకుగా వాడుకోవడం కోసం ఇక్కడ చేస్తున్నటువంటి విధంగా మనం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వాలు బడ్జెట్లో వైద్యానికి కానీ విద్యకు కానీ కేటాయించట్లేదు. మన తెలంగాణ రాష్ట్రంలో మేజర్గా కుటుంబాలు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు అంటే 80% విద్యకి వైద్యానికి ఖర్చు పెడుతున్నటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. తిన్నా తినకపోయినా ప్రజలు పిల్లలకి మంచి చదువు ఇవ్వాలి, మంచి ఆరోగ్యం ఇవ్వాలనే విధంగా ఉంటున్నారు. నిన్న మేము వైద్యం మీద PYL POWగా రౌండ్ టేబుల్ సమావేశ చర్చా వేదిక పెట్టాం. దాంట్లో ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి వాళ్ళు మాట్లాడే ఏముంది అంటే ప్రజలకు ఓపిక లేదు, అందువల్లనే ప్రైవేట్ హాస్పిటల్స్ పెరుగుతున్నాయి అని చెప్పేసి మాట్లాడారు. మేము అంటున్నాము ఇవాళ పల్లె దవాఖానాల్లో 3 నెలల పాటు మేము సర్వే చేశాము. ఆ సర్వేలో మాకు వెలువడినటువంటి విషయాలు ఏంటంటే, ఒక్కొక్క హాస్పిటల్లో పల్లె దవాఖానాల్లో డాక్టర్ ఉండరు, నర్సులు ఉండరు, అక్కడ మందులు సరిగ్గా ఉండవు. పిహెచ్సిలలో కూడా డాక్టర్ ఉండరు, నర్సులు ఉండరు. జిల్లా హెడ్ క్వార్టర్ల హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా డాక్టర్స్ ఉండరు, నర్సులు ఉండరు, ఫార్మాసిస్ట్స్ ఉండరు. అన్నీ ఖాళీగా కనిపిస్తూ ఉన్నటువంటి విధంగా ఉంది. అక్కడ కనీసం మంచినీళ్ళ సౌకర్యం, బాత్రూమ్ల సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితి గవర్నమెంట్ హాస్పిటల్స్లో కనిపిస్తూ ఉంది. వీటికి ఖర్చు పెట్టరాదండి ఈ 200 రూపాయలు. పేద ప్రజలు, మా వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ సిటీలో సర్వే చేస్తే 3000 మంది మా లైన్లో నిలబడి వైద్యం కోసం అహర్నిశలు మంచినీళ్ళు తాక అన్నం లేక నిలబడినటువంటి సంఘటనలు మా వాళ్ళు చూశారు. 3000 మంది ఎందుకు నిలబడ్డారు? వైద్యం కోసం నిలబడ్డారు. వీళ్ళకు ఓపిక లేవా? మీరు ఇవన్నీ ఫిలప్ చేయండి, హాస్పిటల్స్ కట్టించండి, విద్యా వైద్యం కావాలి ప్రజలకి, ఇవన్నింటినీ సప్లై చేయండి, ఆ విధంగా ఉండాలి. కానీ ఈ అందాల పోటీ తీసుకొచ్చి 200 రూపాయలు ఖర్చు పెట్టి ఈ విధంగా మహిళల్ని అర్ధనగ్నంగా ఊరేగించే విధంగా చేస్తే ఇక్కడ మహిళలు ఎవరు ఊరుకోరు. ఎందుకంటే మహిళల తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాల గడ్డ ఇది. తెలంగాణ వీరవనితలు ఐలమ్మ కానీ వీళ్ళందరూ కూడా ఉద్యమాల, మల్లు స్వరాజ్యం గారు కానీ వీళ్ళంతా ఉద్యమాలు తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ఉద్యమం కోసం పోరాడినటువంటి వీరవనితలు. ఆ బాటలోనే మనం అందరం కూడా మహిళలు ఇక్కడ ఉద్యమాలు చేయాలి, చేసి వాళ్ళందరికీ కూడా తిప్పికొట్టాలి. అదేవిధంగా మనము ఇక్కడ ఉపన్యాసం చేయడం కాదు, ఇక్కడ మనం నలుగురమే ఇక్కడ మాట్లాడుకోవడం కాదు, మన జిల్లాలలో మనం ఏం చేయాలి అనేది కూడా నిర్ణయించుకుంటే మంచిది. ఇక్కడే ఏ ఏ జిల్లాల్లో ఎట్లా చేయాలి దీన్ని వ్యతిరేకంగా అనేది ఈ నెల రోజుల పాటు వాళ్ళ కార్యక్రమం ఉంది కాబట్టి ఈ నెల రోజుల పాటు మనం మహిళా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా, ఇంకా కార్మిక సంఘాలుగా, మిగతా సంఘాలన్నీ, రచయిత సంఘాలు, సాంస్కృతిక సంఘాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ కలుపుకొని మనము మన మన జిల్లాలలో ఏ ఏ జిల్లాల్లో ఎట్లా చేయాలనేది ఆయా సంఘాలు మాట్లాడుకొని ఉద్యమ రూపంగా తెలంగాణకి మరొక చెంపపెట్టుగా మనం చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అభినందనలు తెలియజేస్తాను.